భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు హాన్సీ. నేను రాజస్థాన్ నుండి ప్రార్థిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, ప్రార్థనలు ఆలకించువాడా, నీకు వందనాలు. ప్రభా, మా దేశం కొరకు ప్రార్థించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ప్రభా, మా యొక్క దేశంలో మీరు చేసిన కార్యాలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ప్రభా, దేవా, మా యొక్క దేశాన్ని మీరు ప్రేమిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభా, ఈ సమయంలో త్రిపుర రాష్ట్రంలో ఉన్న కోవై అనే జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభా, ఈ యొక్క జిల్లాలో ఉన్న ఆరు మండలాల్ని, యాభై ఐదు గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ జిల్లాలో ఉన్న ప్రజలు ప్రభా, ఎవరైతే ఇంకా రక్షణ లేకుండా ఉన్నారో వారిని ఒక్కసారి మీరు మీ సువార్తతో సంధించి ప్రభా, మీ ప్రేమను వారు ఎరుగునట్లుగా సహాయం చేయండి. వారిలో పరిశుద్ధాత్మని కార్యం జరిగి ప్రభా, వారు రక్షణ పొందులాగున వారి హృదయాల్ని మీరు మార్చమని వేడుకుంటా ఉన్నాను ప్రభా. నాయనా, అలాగే ఇక్కడ పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులను అందరినీ జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను ప్రభా. వారు మంచిగా పరిపాలించలాగున, న్యాయంగా ప్రభా వారు పరిపాలించలాగున సహాయం చేయండి ప్రభా. నాయనా, అలాగే ప్రభా, వారిలో ఎవరికైతే ఇంకా రక్షణ అనుభవం లేదో ప్రభా, వారిని తెలుసుకొని ప్రభా, అన్నిటికీ పైనున్నవాడు నీవని ప్రభా వారు ఎరిగి ప్రభా మిమ్మల్ని నమ్ముకోవడానికి సహాయం చేయండి ప్రభా. అలాగే నాతో పాటు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలన్నిటినీ మీరు తీర్చండి ప్రభా. ఇంకా రానున్న రోజుల్లో మరింత భారంతో మేమందరం కలిసి ప్రభా మా దేశం కొరకు ప్రార్థించడానికి ఇంకనూ మీరు సహాయం చేయండి ప్రభా. మా ప్రార్థనలు మీరు ఆలకిస్తూ ప్రభా నాయన మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని మీరు తీసుకొస్తారని నమ్ముతూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.